సుమలత చరణ్ వచ్చి మీటింగ్లో కూర్చుంటారు. ఇక అక్కడ ఝాన్సీ కూడా ఉంటుంది కదా. ఇటు సుమలత హాయ్ అని చెప్పి జనరల్గా పలకరిస్తుంది. కానీ చాలా పొగరుగా ఝాన్సీ హాయ్ అని చెప్పినా కూడా హాయ్ అని రిప్లై ఇవ్వకుండా ఎవరు ఎవరు ఈవిడ అని చెప్పి పక్కనున్న ఆవిడని అడుగుతూ ఉంటుంది ఝాన్సీ. ఈవిడ కొత్తగా కాలేజ్ తీసుకున్నారు మేడం, వీళ్ళది విఆర్ కాలేజ్ అన్నట్టుగా ఏదో చెప్తూ ఉంటుంది. ఆ కాలేజ్ వేరే వాళ్ళది కదా అని చెప్పి ఝాన్సీ అడుగుతూ ఉంటే అప్పుడు సుమలత అంటుంది, ఇంతకుముందు వేరే వాళ్ళు రన్ చేసేవారు, మేము వన్ ఇయర్ అయింది మేమే తీసుకున్నాం. అప్పుడు వెంటనే ఝాన్సీ అంటుంది, ఓ కొత్త అనమాట అని చెప్పి అనగానే, మాకు ఎడ్యుకేషన్ ఫీల్డ్ కొత్త ఉండొచ్చు, బిజినెస్ ఏమీ చేయడం కొత్త కాదు అని చెప్పి అంటుందన్నమాట ఝాన్సీతోని ఇటు సుమలత. ఇంతకీ ఇప్పుడేంటి, నేను టెన్ ఇయర్స్ నుంచి ఈ సిండికేట్ నా అండర్లోనే ఉంది, సో నేను ఇక్కడున్న వాళ్ళు ఎవరు కూడా నాకు అపోజ్ చేయలేదు, అందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు, నేను అంత బాగా రన్ చేస్తున్నాను అని చెప్పి ఝాన్సీ అంటూ ఉంటే ఇక మిగతా ఉన్న టీం మెంబర్స్ కూడా అవునండి ఈ మేడం రన్ చేస్తూ టెన్ ఇయర్స్ అవుతుంది, సిండికేట్ ఆవిడ అండర్లోనే ఉంది, మాకు ఫుల్ ప్రాఫిట్స్ వచ్చాయి, మరి మీరెందుకు ఆవిడని అపోజ్ చేస్తున్నారు అని చెప్పి రీజన్ ఏంటో చెప్పండి అని చెప్పి సుమలత వాళ్ళని అడుగుతూ ఉంటే నేను చెప్తాను అని చెప్పి ఇక చరణ్ చెప్తూ ఉంటాడు. ఇంతకీ నువ్వెవరు అని చెప్పి అడుగుతుంది ఝాన్సీ. నేను సన్ ఆఫ్ సుమలత అని చెప్పి ఇక చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మీరు బాగానే రన్ చేస్తుండొచ్చు, ప్రాఫిట్స్ కూడా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కి ఇంపార్టెంటే, అలా అని చెప్పి మనము ప్రతిదీ మనీతో కంపేర్ చేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు కొంతమంది పూర్ పీపుల్ ఉంటారు, పాపం వాళ్ళు వాళ్ళ కల ఉంటుంది ఇది ఇది చదువుకోవాలి అని చెప్పి, కానీ మనం అంత హై ఫీజులు పెడితే వాళ్ళు ఎలా అందుకుంటారు అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటాడు. అవును వాళ్ళకి కన్సెషన్ ఇచ్చి ఎంతో కొంత తక్కువ ఫీజు పెట్టాం కదా, ఇంకేంటి ప్రాబ్లం అని చెప్పి ఝాన్సీ అంటుంది. కరెక్టే, ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నాతో పాటు చదువుకున్న వాళ్ళు, నా ఫ్రెండ్స్లోనే కొంతమంది ఫీజు కట్టలేని వాళ్ళు చాలామందే ఉన్నారు ఇబ్బంది పడుతూ. మీ ఫ్రెండ్స్లో లైక్ మీరు చదువుకునేటప్పుడు మీకు ఎప్పుడైనా చూసారా అలాంటి వాళ్ళని అని చెప్పి అడుగుతాడనమాట ఇటు చరణ్. అప్పుడు ఝాన్సీ అంటుంది, నేను by birth golden spoon silver spoon నేను అని చెప్పి అనగానే ఓకే అయి ఉండొచ్చు, కానీ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉండుంటారు కదా, సరే మీరు గమనించకపోయి ఉండొచ్చు, కానీ నేను గమనించాను, అదే మీకు నాకు తేడా. ఇప్పుడు చాలామంది పాపం ఫీజు కట్టలేక వాళ్ళు వేరే కెరియర్ని ఎంచుకుంటున్నారు. అంటే ఏంటి ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇమ్మంటావా ఏంటి అని చెప్పి అడుగుతుందనమాట ఝాన్సీ. ఫ్రీగా అని చెప్పట్లేదు, కానీ మరీ ఇంత మనీ మైండెడ్గా ఉండడం కూడా కరెక్ట్ కాదు. అందుకే మేము మీరు సిండికేట్ టెన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు, కానీ మీరు ఇవన్నీ ఏం పట్టించుకోవట్లేదు, ప్రాఫిట్స్ తెస్తున్నారేమో, కానీ ఫీజు కట్టలేని వాళ్ళ గురించి కూడా కొంత కొంత ఆలోచించాలి. కాబట్టి మా మమ్మీ ఈసారి మీకు పోటీ ఇద్దాం అనుకుంటుంది, సో ఒకవేళ మాకు వచ్చిందనుకోండి సిండికేట్ రన్ చేయడంలో మేము రన్ చేసి చూపిస్తాం కదా ఎలా రన్ చేయాలి ఏంటని, ప్రాఫిట్స్ ఉంటాయి, అట్ the same time అందాల్సిన వాళ్ళకి ఫెసిలిటీస్ అందుతాయి, పూర్ పీపుల్కి కూడా అందాలి కదా, అదే మా ఇది గోల్ అని చెప్పి అంటాడనమాట చరణ్. సో నేను చరణ్ మాటలకి ఏకీభవిస్తున్నాను, నేను అందుకే పోటీ చేయాలదలుచుకున్నాను అని చెప్పి సుమలత చెప్తుందనమాట. ఆ తర్వాత సుమలత అంటుంది, ఇన్ని రోజులు మీకు ఎవరు అపోజ్ చేయలేదండి, కానీ నేను అపోజ్ చేస్తున్నాను, సో ఖచ్చితంగా ఈసారి మీరు ఎలక్షన్స్ పెట్టాల్సిందే, సో ఉన్న వాళ్ళు ఎవరు ఎంచుకుంటారు మీరా నేనా అనేది తేలిపోతుంది, సో ఎలక్షన్స్ పెట్టండి అని చెప్పి అక్కడి నుంచి చరణ్ అలాగే ఇటు సుమలత వెళ్ళిపోతారు. ఛా అని చెప్పి ఇక ఝాన్సీ ఇరిటేట్ అవుతూ ఉంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళు టీం మెంబర్స్ అంతా వేరే వాళ్ళు ఇప్పుడు ఏంటి ఎలక్షన్ పెట్టాలంటారా అని చెప్పి కొంతమంది, కొంతమంది ఏమో పెట్టకపోతే ఎలా, ఇప్పుడు దాకా ఈ మేడంకి ఎవరు అపోజ్ లేరు కాబట్టి యునానిమస్గా ఆవిడే టెన్ ఇయర్స్ నుంచి సిండికేట్ని రన్ చేస్తున్నారు, ఇప్పుడు ఖచ్చితంగా పెట్టాల్సిందే అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు అందరూ. మరో పక్క పల్లవి సైకిల్ నడుపుతూ రోడ్డు మీద వస్తూ ఉంటుంది. ఇక పల్లవి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, అమ్మ నాన్నని చూసి చాలా రోజులైంది, అసలు అమ్మ నాన్న నా సొంత అమ్మ నాన్న అని తెలిసాక వాళ్ళ చుట్టూ తిరగాలనిపిస్తుంది, నేను వాళ్ళ బిడ్డనని వాళ్ళకి ఎప్పుడు చెప్పే అవకాశం వస్తుందో ఏంటో అని చెప్పి పల్లవి అలా కారు నడుపుతూ వస్తూ ఉంటుంది. ఇక అదే రోడ్డు వైపు మరోపక్క కారు చాలా స్పీడ్గా నడుపుతూ రోడ్డు మీదకి వస్తుందన్నమాట భువన. ఇక ఒక పెద్ద ఆవిడేమో ముసలావిడ కూరగాయలు అవి అమ్ముకుంటూ తల మీద బుట్ట పెట్టుకొని నడుచుకుంటూ వస్తుంటే ఆవిడని గుద్దేస్తుందనమాట. ఇక ఆవిడకి దెబ్బలే అంత తగలవు కానీ కింద పడిపోతుంది, అన్ని కూరగాయలన్నీ కూడా కింద పడిపోతాయి. చుట్టూ జనాలు వచ్చి లేపుతారనమాట ఆవిడ్ని. ఇక ఈవిడ ఝాన్సీ కూతురు అనమాట, ఎవరంటే భువన. ఇక ఆవిడ కారులో నుంచి దిగి భువన వచ్చి, ఏ ఏంటి కళ్ళు కనిపించట్లేదా ఏంటి, ఇష్టం వచ్చినట్టు కారు కింద పడిపోతున్నావు, కావాలని నా దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడానికేనా, అసలు నీకు బుద్ధుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరేంటమ్మా మీరు కూడా చూసుకోవాలి కదా అని చెప్పి ఆ కింద పడిపోయిన వాడ ఆవిడ అంటూ ఉంటే నన్నే అంత మాట అంటావా అని చెప్పి ఆవిడని కొట్టబోతూ ఉంటుంది భువన. ఇక అదే టైంకి పల్లవి వస్తుందనమాట. ఇక పల్లవి ఏమో పల్లవి వచ్చి భువన చేపట్టుకొని ఆపుతుంది. బుద్ధుందా లేదా, నీకన్నా ఎంత పెద్ద ఆవిడ, ఆవిడ మీదే చేతుతున్నావు, చదువుకున్న దానిలాగే కనిపిస్తున్నావు కదా, తెలీదా మాత్రం నీకు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే అప్పుడు ఇక అడుగుతుందన్నమాట ఝాన్సీ కూతురు భువన, అసలు నువ్వు ఎవరని ఈవిడ తరపు మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, నేను ఈవిడికి మనవరాలు వరుస అవుతాను, చాలా అడగడానికి ఈ వరుస చెప్పు, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా అని చెప్పి అంటుంది పల్లవి. ఆ తర్వాత పల్లవి అంటుంది, అసలు నువ్వు నడిపిన దానికి ఈవిడిగా నయ్యి ఉంటే అప్పుడు ఏంటి, ప్రాణం పోయి ఉంటే అని చెప్పి పల్లవి అడిగితే అప్పుడు భువన అంటుంది, పోతే పోతుంది, దానికి మనం ఏం చేస్తాము అని చెప్పి అనగానే ఇక ఇప్పుడు చాలా కోపం వచ్చేస్తుంది పల్లవికి. ఏంటి పోతే పోతుంది, ప్రాణం అది అనగానే అయితే ఏంటి, సో what, ఆయన ఇప్పుడు ఏం పోలేదు కదా, ఆయన మీరంతా కావాలని చుట్టూ చేరి ఈవిడ చేత నా చేత డబ్బులు కట్టించాలి ఈవిడికి అని చెప్పి ఇదంతా ప్లాన్ కదా, అసలు నేనే మీకు రివర్స్లో పోలీస్ కేసు పెడతాను అని చెప్పి భువన అన్నంతో ఇక పెద్దావిడ భయపడిపోయి, అమ్మ మాదే తప్పమ్మా, మమ్మల్ని వదిలేసేయి అని చెప్పి దండం పెడుతుందనమాట. అది నా చేత మీరు రూపాయి కూడా కట్టించలేరు అని చెప్పి ఇక మళ్ళీ తన కారు దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది ఈ భువన. ఇలా కాదు ఈవిడికి బుద్ధి చెప్పేది అని చెప్పి గబగబా పల్లవి వెళ్ళి అక్కడ ఒక కర్ర తీసుకొని ఇక భువన కారు అద్దం పగలగొట్టబోతూ ఉంటే ఇక కారులో నుంచి దిగి భువన, ఏ ఏంటి ఏం చేస్తున్నావు, ఆ కారు అద్దం ఖరీదు ఎంతో తెలుసా, ఇరవై ఐదు వేలు అనగానే అయితే ఏంటి పగలు కొట్టేస్తాను అనగానే అయితే ఏంటేంటి అని చెప్పి అంటుంది భువన. మరి అదే కదా ఇందాక ఆ పెద్ద ఆవిడ చేస్తే చేస్తుంది ఏంటి అని చెప్పి అన్నావు, అసలు తప్పు నీది, ఈ కారు నువ్వు ఈజీగా లోపలికి వచ్చావు, అక్కడ నీకు ఎంట్రన్స్లో రోడ్ ఎంట్రన్స్లో నీకు కనిపించలేదా నో ఎంట్రీ బోర్డు, అయినా కూడా నువ్వు వచ్చావంటే ఇదంతా నీ తప్పు, నువ్వు చూసుకోకుండా రాంగ్ వేలో వచ్చావు, ఆ పెద్ద ఆవిడ ఇటువైపు ఏ వెహికల్స్ రావు అని చెప్పి డేర్తోని రోడ్ క్రాస్ చేస్తుంది, నువ్వు వచ్చావు రివర్స్లో, మేమే నువ్వు కావాలంటే ఇదిగో నేను కారు అద్దం పగలగొట్టానని దాని మీద కూడా కేసు పెట్టు, అంతా చూసుకుందాము, ఎవరు తప్పో పోలీసులు చేస్తారు అని చెప్పి అనగానే అమ్మ అమ్మ నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది, ఇలాగే మాట్లాడాలి అని చెప్పి చుట్టూ ఉన్న జనాలు భువనని ఇలాగే అనాలి అని చెప్పి పల్లవితో అంటూ ఉంటారనమాట. మర్యాదగా నేనేమి డబ్బులు ఎక్స్ట్రాగా డిమాండ్ చేయట్లేదు, ఆ పెద్ద ఆవిడ కింద పడింది, ఆవిడకి ఏం కాలేదు ఓకే, కానీ ఆవిడ జీవనాధారం ఆ కూరగాయలకి డబ్బులు కట్టి సారీ చెప్పి కదురు అని చెప్పి పల్లవి అనడంతో ఏంటి చూస్తున్నావు కట్టు అని చెప్పి పల్లవి గట్టిగా మాట్లాడడంతో ఇక భువన ఏం చేయలేక కారులో నుంచి పర్స్ తీసి డబ్బులు ఇచ్చి ఆ పెద్ద ఆవిడికి సారీ చెప్పి ఇక కారెక్కి బయలుదేరుతుంది. ఇక పల్లవి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క పల్లవి కిచెన్లో జ్యూస్ చేస్తూ ఉంటుంది. ఇక హాల్లో వచ్చి కూర్చుంటుందన్నమాట బామ్మ. అమ్మ పల్లవి ఏం చేస్తున్నావు అని చెప్పి అనగానే ఏం లేదు బామ్మగారు మీకోసమే జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను అని చెప్పి అనగానే ఓకే అని చెప్పి అంటుందన్నమాట బామ్మ. ఇక అప్పుడే శాన్వి కూడా వస్తుంది. ఇక శాన్వి వెనకాలే ఇటు ప్రసూనాంబ అలాగే అక్షిత వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఈ పల్లవిని ఎలాగైనా పంపించేయాలి అని చెప్పి వాళ్ళిద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక ఇటు బామ్మ చాలా యాక్టివ్గా ఉండడం గమనించి శాన్వి అంటుంది, ఏంటి బామ్మ తెగ యాక్టివ్గా ఉన్నట్టున్నావు, మొన్నటి దాకా చాలా నీరసంగా ఉన్నావు, మోకాలు నొప్పులు అన్నావు అని చెప్పి శాన్వి అంటూ ఉంటే ఇప్పుడు అవన్నీ ఏమీ లేవే, పల్లవి వచ్చిందిగా అన్నీ వెళ్ళిపోయాయి, నన్ను ఒలింపిక్స్కి పంపించావనుకో గోల్డ్ మెడల్ గ్యారంటీగా కొట్టుకొస్తాను అని చెప్పి అనగానే ఇక అప్పుడే అక్కడికి సుమలత కూడా వస్తూ ఉంటుందన్నమాట. మరైతే అంతా బాగుంది కాబట్టి పల్లవిని పంపించేసేయాలి అని చెప్పి అనగానే ఇక అప్పుడు బామ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి నేనేదో బాగున్నానని చెప్పి అంటే పల్లవిని పంపించేయాలంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది బామ్మ. అవును పంపించేయాలి, ఇక తాను అవసరం ఏముంది అని చెప్పి ఇటు ప్రసూనాంబ ఇటు అక్షిత కూడా అంటూ ఉంటే అప్పుడే జ్యూస్ తీసుకొచ్చి పల్లవి ఇస్తుందనమాట చరణ్ వాళ్ళ బామ్మకి. ఇక గ్లాస్ పట్టుకొని ఇక వదిలేస్తుంది. అమ్మ నా చెయ్యి చెయ్యి వణుకుడు వచ్చేసింది అని చెప్పి ఇలా గ్లాస్ కింద పడేస్తుంది, జ్యూస్ పడిపోతుంది. ఇక సుమలత ఇప్పుడు దాకా ఏ షివరింగ్ లేదు, సడన్గా ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అంటుందన్నమాట. అయ్యో అయ్యో అయ్యి నా చెయ్యి అని చెప్పి ఇటు చరణ్ వాళ్ళ బామ్మ అల్లాడిపోతూ ఉంటుందన్నమాట యాక్షన్ చేస్తూ. ఇక అప్పుడే చరణ్ అలాగే చంటి వస్తారు. బామ్మకి ఏమైంది అని చెప్పి చూడరా నా చెయ్యి సరిగ్గా పట్టుకోలేక కాలు కూడా నొప్పి వచ్చేసింది, చెయ్యి నొప్పి వచ్చేసింది అనగానే ఏ పల్లవి నువ్వున్నది బామ్మని చూసుకోవడానికేగా చూసుకోవా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అయ్యో తనేం చేసిందిరా, తను నన్ను చూసుకుంటూనే ఉంది, సడన్గా నొప్పి వచ్చేసింది, తను మాత్రం ఏం చేస్తుంది అనగానే సరే రా రూమ్లోకి తీసుకెళ్దాం రా పల్లవి అని చెప్పి ఇటు చంటి చరణ్ పల్లవి బామ్మని రూమ్లోకి తీసుకెళ్తారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక హాల్లో ఇటు అక్షిత అక్షిత వాళ్ళ బామ్మ ప్రసూనాంబ అలాగే ఇటు శాన్వి సుమలత ఉంటారు. ఇక వాళ్ళు అనుకుంటారు బామ్మ మీ ముసలిది బాగానే ఓవర్ యాక్షన్ చేస్తుంది, కావాలని పల్లవిని ఇక్కడ ఉంచడానికి ఇదంతా చేస్తున్నట్టు అనిపిస్తుంది, నాకు ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి, ఆ పల్లవిని ఎలా గెంటేస్తానో అని చెప్పి అంటుందన్నమాట ప్రసూనాంబ. ఏం చేస్తారు అని చెప్పి సుమలత అడిగితే నేను చేస్తాను కదా అని చెప్పి ఇక సోఫాలో కూర్చొని అమ్మ అయ్యా అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట, నా మెడ పట్టేసింది అని. ఇక అప్పుడే పల్లవి వస్తుందన్నమాట. అమ్మ పల్లవి కొంచెం నా మెడ వత్తమ్మా, మెడ పట్టేసింది అని చెప్పి అనగానే ఇక అప్పుడే పల్లవి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక చంటి వస్తాడనమాట. పల్లవి ఎందుకండి, నేనున్నాను కదా, పల్లవికి ఇదంతా ఏం రాదు, నేను సెట్ చేస్తాను అని చెప్పి అనగానే నువ్వా, నువ్వెందుకులే బాబు అని చెప్పి అంటుందన్నమాట ప్రసూనాంబ. ఏం కాదు, మీరు ఎవరు, అక్షితకి బామ్మ అంటే నాకు కూడా బామ్మే కదా, మిమ్మల్ని బాగా చూసుకోవాలి కదా, మీరు ముందు కూర్చోండి అని చెప్పి వెనకెళ్ళి నించుంటాడనమాట బామ్మ వెనకాల మెడ సెట్ చేయడానికి. ముందు దేవుణ్ణి తలుచుకోండి అని చెప్పి అనగానే ఎందుకు బాబు అని చెప్పి ప్రసూనమ్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షిత అంటే దేవుడుని తలుచుకుంటే బాగా సెట్ అవుతుందని తలుచుకోమంటున్నట్టున్నాడులే అని చెప్పి అనగానే ఇక దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ పల్లవి వీళ్ళంతా ఉంటారనమాట. ఒక్కసారిగా మెడని ఒక్కసారి టక్ అని తిప్పేస్తాడనమాట చంటి. అమ్మా అని చెప్పి గట్టిగా ప్రసూనమ్మ అరుస్తుంది. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చుతుందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.